తండ్రి అంటారు, లైక్ మోడర్న్ యోగా ఫాదర్ అంటారు. ఎందుకు అంటారు అనేది జస్ట్ ఒక్క నిమిషంలోనే నేను ఫినిష్ చేయడానికి ట్రై చేస్తాను. పతంజలి గారు మన భూమి మీదకి రాకముందు ఈ ఆత్మ ఆనందం కోసం ప్రయత్నించే వాళ్ళు కానీ, ఆత్మ జ్ఞానం కోసం ప్రయత్నించే వాళ్ళు కానీ అనుకోకుండా లేదు ఒక ప్రొసీజర్లో ఒక టక్కుమని అదృష్టం కుదిరి ఆత్మజ్ఞానం పొందే వాళ్ళు కానీ పర్టికులర్ ప్రొసీజర్ అని తెలి ఎవరు ఎక్కడ పక్కన వాళ్ళకు చెప్పగలిగే పరిస్థితులు ఉండేవి కాదు. ఇది పాటిస్తే మనకు ఆత్మజ్ఞానం లభిస్తుంది అని చెప్పే గురువులు కానీ పరిస్థితులు కానీ అప్పుడు లేవు. అప్పుడు మహావిష్ణువు గారి యొక్క ఆజ్ఞ మేరకు ఆదిశేషుడే భూమి మీదికి పతాంజలి మహర్షిగా వచ్చారు. అది ఒక చిన్న కథ, సమయం ఉంది అని చెప్తే నేను ఆ స్టోరీ చెప్తాను చివర్లో. కాబట్టి మహర్షి పతాంజలి గారు ఆదిశేషుని రూపము, ఆయన మనలాగే మానవ రూపంలో వచ్చి మన కోసము యోగ శాస్త్రాన్ని అందించారు. యోగా అంటే ఒక్క ఆసనాలే కాదు, మానసిక, శారీరక, నెక్స్ట్ ఆధ్యాత్మిక కలయిక యోగా అవుతుంది.
అనిల్ పో అనిల్, గ్రీన్ మ్యాట్ పైన నీకోసం ఇంకా గ్రీన్ మ్యాట్.
కాబట్టి ఆ ప్రయత్నం చేసేదానికి మనము ఈరోజు ఇక్కడ అందరం గ్యాదర్ అయినాము. ఇలా గ్యాదర్ అవడానికి మన దేశానికి మోదీజీ గారు ఫస్ట్ యోగా డే అనేది ఒకటి ఉండేలాగా ప్రపంచ దేశాలైన అమెరికా, ఆస్ట్రేలియా, వీళ్ళ రష్యా వీళ్ళందరినీ ఒప్పించి ఒక రోజుని యోగా డేగా పెట్టారు. వాళ్ళకు కూడా మనము గురువులుగా మరి మన భారతీయులు యోగాని ఎప్పటి నుంచో పదివేల ఏళ్ల క్రితం నుంచి సాధనలో ఉన్నారు. ఈ యోగాని ప్రపంచానికి అందియాలి అనే ఉద్దేశంతో ఒక యోగా డే అనేది మోదీజీ గారు సంకల్పించి దాన్ని మనకు అందించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ మందికి ప్రచారం జరగాలి అని మామూలు కుటుంబీకులు, నెక్స్ట్ మధ్యతరగతి వాళ్ళు కూడా వాళ్ళ జీవన విధానంలో యోగా రావాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఒక నెల రోజులుగా మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు యోగా నెలగా దీన్ని డిక్లేర్ చేసి ప్రతి ఇన్స్టిట్యూట్లో, ప్రతి ఆర్గనైజేషన్లో ప్రాక్టీస్ చేయమని, ఇంప్లిమెంట్ చేయమని మనకు దీని మీద అవగాహన పెంచడానికి చాలా ప్రయత్నిస్తున్నారు.
స్టాండ్ లేదా చెప్పేటప్పుడు స్టాండ్ లేకపోతే చేతితో పట్టుకున్నప్పుడు.
అలాగా ప్రయత్నించడం వల్ల ఈరోజు మనమందరము ఇంత పెద్ద సంఖ్యలో ఈ చిన్న పార్కులో అయినా పెద్ద సంఖ్యలో గ్యాదర్ అవ్వగలిగాము. సో ఇలా మనం ఒకరికొకరు తోడుగా ఉంటా సాధన చేసుకుంటా మన మామూలు జీవితంలో కూడా ఇంకా ఉన్నతిని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యోగా యోగా.
ఇంకా స్టార్ట్ చేయండి.